హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Seethakanth, Ramalakshmi, Sandy అక్కడ లైవ్ పెడతారనమాట ఒక యూట్యూబ్ ఛానల్లో. భద్రం ఫోటో చేతిలోకి తీసుకుని సీతాకాంత్ అంటాడు, ఈ వ్యక్తిని మీరు ఎవరైనా ఎక్కడైనా చూసి ఉంటే ఆ వ్యక్తితో ఒక సెల్ఫీ తీయించుకుని అతను అడ్రస్ నాకు సెండ్ చేయండి. ఎందుకంటే నేను అతనికి చాలా పెట్టుబడులు పెట్టించాను, పెట్టుబడులు పెట్టిస్తే అతను చాలా పెద్దగా ఎదిగిపోయాడు, అతను మంచి పొజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు మీ మీరు కానీ ఆ వ్యక్తిని పట్టుకుని సెల్ఫీ తీసుకుని నాకు అతని అడ్రస్ సెండ్ చేస్తే ఆ వ్యక్తితోటే మీకు వ్యాపారం పెట్టిస్తాను, మీకు వ్యాపారంలో పెట్టుబడులు పెట్టిస్తాను అని చెప్పి అక్కడ ఒక అనౌన్స్ చేస్తాడు సీతాకాంత్. అప్పుడు అందరూ అనుకుంటారు, అక్కడ చాలామంది చూస్తూ ఉంటారు ఆ ఛానల్ లైవ్ని. అప్పుడు అందరూ అనుకుంటారు, అబ్బా నాకు కొంచెం పెట్టుబడి అవసరం, చిన్న వ్యాపారం మొదలు పెడతాను అని. ఇంకొకడేమో, అబ్బా నాకు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను, కొన్ని అప్పులు ఉన్నాయి, ఇతను పట్టుకుంటే నా అప్పులు తీరిపోతాయి అని అందరూ కూడా అతన్ని వెతికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కట్ చేస్తే అక్కడ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలత, అలాగే సందీప్, ధన, శ్రీవల్లి కూర్చుంటారు. ఆ లైవ్ శ్రీవల్లి చూస్తుంది. అప్పుడు అంటది, చూసారా బావగారు ఎంత తెలివిగా భద్రంను పట్టుకోవడానికి ఎంత తెలివిగా యూట్యూబ్ను వాడుకుంటున్నాడో చూడు, ఇప్పుడు ఎంత ఆలోచనలు పుట్ట బావగారంటే ఎంత తెలివైన ఆయన ఒక చోట కూర్చుని మొత్తం భద్రాన్ని వెతికే ఏర్పాటు చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట ఆ లైవ్ చూస్తూ. అప్పుడు సందీప్ అంటాడు, అమ్మ నిజమేనమ్మా, మళ్ళీ అన్నయ్య దొరికాడు అనుకో మనం మొత్తం మనం ఇరకాటంలో పడిపోతాం, భద్రానికి అన్నయ్య అన్నయ్యకి భద్రం దొరకకూడదమ్మా, ఇప్పుడు ఎలాగైనా నువ్వే ఆపాలమ్మా అంటాడు సందీప్. అలాగే ధన కూడా, అత్తయ్య గారు నిజమేనండి మీరే ఆపాలండి అని చెప్పేమో ధన అంటూ ఉంటాడు. ఈలోపు అక్కడ అప్పుడు అంటది అనమాట, ఎందుకు మీరు టెన్షన్ పడకండి, ఆ ఏమీ జరగదు, నేను చూసుకుంటాను కదా అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అలాగే అంటున్నారు మీరు, చూసారు రామలక్ష్మి అక్కయ్య చాలా తెలివైంది అని చెప్తూ ఉంటాడు. మీరు ఆగండి అని చెప్పి అక్కడ నుండి బయటకు వచ్చేస్తుంది. వచ్చి ఒక అతనికి ఫోన్ చేస్తుంది. అతను అంటే అతనికి ఏమని చెప్తుంది అంటే, భద్రంని పట్టుకుని ఒక చోట దాచేయి అని చెప్పి చెప్తుంది ఆ వ్యక్తికి. సరే అని చెప్పేసి వెళ్ళిపోతాడు అతను. కట్ చేస్తే అక్కడ భద్రం లోపల అనుకుంటూ ఉంటాడు, అబ్బా నన్ను పట్టుకోవాలని సీతాకాంత్ రామలక్ష్మి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, ఆ అవకాశం వాళ్ళకి నేను ఇవ్వను, నేను అసలు నా సెల్ కూడా నేను స్విచ్ ఆఫ్ చేసాను అని చెప్పేసి అన్ అని అనుకుంటూ ఉంటాడు. కొంత టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ లోపు ఎవరు డోర్ కొడతారు. ఎవరు డోర్ కొట్టారు, ఈ కంపదీసి ఈ రామలక్ష్మి సీతాకాంత మనుషులా అని అనుకుంటూ ఉంటాడు భద్రం. ఈలోపు ఎవరు అని చెప్పి బయటకు వచ్చి చూస్తాడనమాట. ఇతను కొంచెం సైడ్గా దాక్కుంటాడు ఆ వ్యక్తి. గబగబా లోపలికి వచ్చేస్తాడు. ఈ లోపలికి వచ్చి ఎవరు నువ్వంటే నీ శ్రేయోభిలాషిని అంటది. ఎందుకు వచ్చావు, నువ్వేమైనా సీతాకాంత్ మనిషివా అంటే నేనేం కాదు, నిన్ను సేఫ్గా ఉంచుతాను ఒక ప్లేస్కి తీసుకెళ్ళి అని అంటాడు ఆ వ్యక్తి. అదేంటి నిన్ను నమ్మచ్చా అని అంటాడు. నమ్ము నమ్ము నీకన్నా ఎదవని నేను, నిన్ను మోసం చేయాలంటే చాలా మోసం చేయొచ్చు, కానీ నిన్ను మోసం చేయదలుచుకోలేదు, నిన్ను ఒక సేఫ్ ప్లేస్లో దాస్తాను, నన్ను నమ్ము అంటాడు. ఈ లోపు అక్కడ శ్రీలత ఫోన్ చేస్తుంది. ఈ లోపు ఉండండి నేను ఫోన్ మాట్లాడి వస్తానని వెళ్ళి ఆ వ్యక్తి అంటాడు, నాకు నా వల్ల పడ్డాడండి ఆ భద్రం, నేను పట్టుకున్నాను వాడిని, మీకు అప్పచెప్తాను అని అంటాడు. అదే నువ్వు దూరంగా దాచిపెట్టు ఆ డబ్బుని ఆ వ్యక్తిని, నేను ఎప్పుడైతే పిలుస్తానో ఫోన్ చేస్తానో అప్పుడు ఆ వ్యక్తిని ఆ డబ్బుని నా దగ్గర తీసుకొద్దిగానని చెప్తాడు. అలాగే మేడం అంటాడు ఆ వ్యక్తి. అప్పుడు వెంటనే భద్రం దగ్గరికి వెళ్ళి, భద్రం నువ్వు నా దగ్గర ఉంటే భద్రం, అందుకనే నువ్వు వచ్చి అని చెప్పి అక్కడ నుండి తీసుకెళ్ళిపోతాడు ఆ వ్యక్తి. కట్ చేస్తే రా సీతాకాంత్ బాధతో ఉంటాడు. రామలక్ష్మి వంట చేసుకుని వచ్చి సీతాకాంత్కి పెడుతుంది. తినండి భోజనం, రెండు రోజులు అయింది భోజనం చేసి అలా బాధపడితే ఎలాగా అని అంటే, లేదు రామలక్ష్మి నాకు తినాలని లేదు, నువ్వు తిను, ఎందుకంటే నా మనసు ఏం బాగాలేదు అని చెప్పేసి అంటాడు. అదేంటండి మనకు మంచి ఆలోచన రావాలంటే తిండి తింటేనే కదా అంటే, లేదు రామలక్ష్మి నన్ను విసిగించుకుంటే మీరు తినకపోతే నేను తిన్నంటది రామలక్ష్మి. ఇంకా దారి లేక, ఎందుకంటే రామలక్ష్మి తిన్నన్నదని చెప్పి రామలక్ష్మి కోసం తింటా ఉంటాడు సీతాకాంత్. ఈలోపు శ్రీలత ఫోన్ చేస్తుంది. అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారేంటి మనకి ఈ టైంలో అంటే, సరే రామలక్ష్మి ఫోన్ ఎత్తి స్పీకర్ ఆన్ చేయి అంటాడు సీతాకాంత్. సరేనండి అని చెప్పి స్పీకర్ ఆన్ చేసి, ఏంటి ఏంటి మర్చిపోయి చేశారా మాకు ఫోను అని అంటది రామలక్ష్మి. లేదు కావాలనే చేశాను. ఏంటి మీ ఆయన మీద నింద పడింది, ఆ నింద ఎలాగా తొలగించాలి అని చూస్తున్నావా? మీకున్నది ఒక్కరోజు టైమే, ఆ భద్రం గురించి తెగ ఎతుకుతున్నట్టుకున్నారు, ఆ భద్రం మీకు దొరకడు, అందుకనే నేను చెప్పినట్టు చెయ్యి. మాకు నువ్వు ఆస్తులు రాసినప్పుడు కండిషన్ పెట్టావు కదా అమ్ముకోవడానికి వీలు లేకుండా, ఇప్పుడు ఆ కండిషన్ ఎత్తే ఆ కండిషన్ ఎత్తేసి ఆ సైట్లు మీరే మాకు అమ్మి పెట్టండి, లేదనుకో లేదనుకో ఇంకా మీకు ఆ భద్రం దొరకడు, ఇంకా మీ ఆయన్ని అందరూ ఆ డబ్బుల కోసం మీ ఆయన్ని ఇబ్బంది పెడతారు అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది శ్రీలత. అని అంటే నువ్వు మర్యాదగా అమ్మే, ఇంకోటి ఏంటంటే అదే కాకుండా నువ్వు వచ్చి నా కాళ్ళు పట్టుకోవాలి అని చెప్పి అంటది. ఇంకా చాలా కోపంతో ఊగిపోతూ ఉంటుంది రామలక్ష్మి. ఫోన్ కట్ చేసేస్తుంది శ్రీలత. కట్ చేస్తే అప్పుడు ఆ పక్కన మళ్ళీ కూర్చుంటారు సందీప్, ధన, రామ్ రామలక్ష్మి అత్తగారు శ్రీవల్లి. అది అదేంటి అత్తయ్య గారు ఆస్తులు వాళ్ళనమ్మమని మీరు చెప్పడం ఏంటి? అసలే రామలక్ష్మి అక్క చాలా తెలివైంది, ఒకవేళ ఆస్తులు అమ్మేసి అట్నుంచి వాళ్ళు డబ్బులు పట్టుకుని వెళ్ళిపోతే మనం రోడ్డు మీద పడతాం, ఎందుకండి ఇలాంటి తెలివితేటలు అని చెప్పి అంటది శ్రీవల్లి. వెంటనే కోపంతో, ఏ శ్రీవల్లి ఏం మాట్లాడుతున్నావే నా కోసం? ఏ నేను నేనేసిన ప్లాన్ ప్రకారం నేనేసిన ప్లాన్ కాబట్టే ఆ ఆస్తంతా సందీప్కి సిరికి రాసి వాడు రోడ్డు మీద పడ్డాడు ఆ సీతాకాంత్, ఎందుకు అలాగా మాట్లాడుతున్నావు అని చెప్పి కేకలేస్తుంది. కట్ చేస్తే సీతాకాంత్, రామలక్ష్మి, శాండీ మళ్ళీ యూట్యూబ్ లైవ్ దగ్గరికి వస్తారు. అంటే ఎవరైనా భద్రం దొరికారు అని ఏమన్నా మెసేజ్ ఏమన్నా సెండ్ చేస్తారని ఎదురు చూస్తుంటారు. ఎవ్వరు సెండ్ చేయరు. అప్పుడు ఎలాగా మనం ఇదే నమ్ముకుంటే కుదరదు, మనం కూడా సొంతంగా ఎతుకుదాం అంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి మొత్తం రెండు రోజుల నుంచి అంతా మొత్తం వెతికేసి ఎక్కడా కనపడలేదు, ఎక్కడైనా వెతుకుతామండి అనేసి అంటది. మరి ఏం చేస్తాం, మన ప్రయత్నం మనం చెయ్యాలి, పదండి వెతుకుదామంటే నాకు ఒక ఆలోచన వచ్చింది అని అంటే ఏంటంటే సరే అని చెప్పి అక్కడ కుళాయి దగ్గర చాలామంది బస్తీవాసులంతా నీళ్లు పట్టుకుంటారు. అక్కడికి వెళ్ళి అక్క పిన్ని అనుకుంటూ వస్తుంది. ఏంటి రామలక్ష్మి అంటే నాకు చిన్న ఫేవర్ చేసి పెట్టాలి, ఎందుకంటే చెయ్యని నేరం చెయ్యని నేరానికి మా ఆయన మీద పడ్డది ఆ నింద. ఆ నింద పోవాలంటే మీరందరూ సహకరించాలి. ఎందుకంటే ఈ భద్రం ఫోటో చూపిస్తే సెల్లో ఫోటో, ఈ భద్రం అన్న వ్యక్తిని మనం చూపించాము. మీరు ఎక్కడున్నా మీరు ఇళ్ళల్లో పనులకి వెళ్తారు కదా, మీరు ఇంకా ఎక్కడికో పనులకి వెళ్తారు కదా, ఆ పనుల చోట పనులు చేసే చోట ఎక్కడైనా దొరుకుతాడేమో, ఇతను కొంచెం పట్టించి ఇవ్వండి. మా ఆయన కొంచెం మా ఆయన మీద పడి నింద పోవాలంటే ఇతను దొరకాలి, ప్లీజ్ నాకు ఆ హెల్ప్ చేయండి అంటే, అయ్యయ్యో ఎందుకు చేయం, తప్పగా చేస్తాం మీకు రామలక్ష్మక్క, ఎందుకంటే మీ బస్తీకి మీరు ఎంతో చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఓ చోటకెళ్ళి ఫోటో చూపించి అందరు ఆడోళ్ళు కూడా అందరికీ చూపించి ఇతను ఎక్కడ ఉన్నా చూసారా, ఎక్కడైనా చూసారని అందరూ అడుగుతారు. అలాగే రామలక్ష్మి ఆటోలో తిరిగి అడుగుతూ ఉంటుంది, సీతాకాంత ఆటోలో తిరిగి అడుగుతుంది. మొత్తం అంతా తిరిగేసి అడిగేసి వచ్చి కూర్చుంటాడు రామలక్ష్మి వాళ్ళ ఆయన సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి వస్తుంది, దొరికిందా ఆచూకీ, దొరికిందా భద్రం ఆచూకీ అని అడుగుతాడు సీతాకాంత్. లేదండి అంటే ఇంకా వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కూడా రాలేదు, బస్తీవాసులు కూడా వెళ్ళారు వెతకటానికి రాలేదంటే ఈ లోపు వాళ్ళంతా వచ్చేస్తారు. అక్క దొరికాడా అని మళ్ళీ పాపం ఆ బస్తీ నుంచి వచ్చిన ఆడవాళ్ళని అడుగుతూ ఉంటుంది రామలక్ష్మి. ఎక్కడ దొరకలేదు, అతన్ని ఎవరు చూడలేదు అంటున్నారు అక్క అని అంటూ ఉంటారు. రామలక్ష్మి అలా చూస్తూ ఉండిపోతుంది.